హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు అయితే Lb nagar Lpt మార్కెట్లో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నాను. సో సంక్రాంతి కోసం స్పెషల్ కలెక్షన్ ఉంది, ఫ్యాన్సీ చీరల్లోనూ పట్టు చీరల్లోనూ కూడా. అంతకు మించి ఆఫర్స్ అయితే చాలా ఉన్నాయండి. సో ఒకసారి డీటెయిల్స్ కనుక్కుందాం. Hello sir.
Hi మా.
Hello sir.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri Mahalakshmi Silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి Lb nagar లొకేషన్ ఉంటుందండి, LPT market. అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 137, 138 అండి. ఈ వీక్ ఆఫర్ వచ్చేసి మనకు ఓన్లీ 5 డేస్ మాత్రమే ఉందండి, వెన్స్డే నుంచి సండే వరకు. అలానే ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న వాళ్ళకి మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఈ 5 డేస్ మాత్రమే, రెగ్యులర్గా అయితే ఉండదు, ఈ 5 డేస్ మాత్రమే ఉంటుంది.
అదే
ఇది సంక్రాంతి స్పెషల్ ఆఫర్స్ అండి. పట్టు ఫ్యాన్సీ కూడా బోత్ వెరైటీస్లో కూడా ఉందండి.
యా, ఈ 5 డేస్ వరకు ఆఫర్స్ ఉంటాయి, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
ఇప్పుడు వెరైటీ చూద్దాం. ఇది వచ్చేసి ధర్మవరం పట్టుమా.
ధర్మవరం పట్టులో
చూడండి, లెంత్ బార్డర్ వచ్చేసి మనకి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా కాపర్ జరీతో బ్రొకెట్ ఇచ్చాను చూడండి.
మంచి బ్లూ కలర్
గ్రాండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ బ్రోకెట్ కాంట్రాస్ట్ వచ్చేసి చూడండి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చైనింగ్ వరకు ఒకలా ఉంటుందండి.
ఇలా అండి, ఫుల్ వచ్చింది చూసారా, సాఫ్ట్ ఉంది క్లాత్. ఇలా
ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ మా. ఈ 5 డేస్ ఆఫర్లో 2600కి 2 శారీస్ మా.
2600కి 2 శారీసా?
2 శారీస్, 2 శారీస్ మా,
ఒక చీర కొనే ప్రైస్లో 2 చీరలు వస్తున్నాయి సంక్రాంతి కోసం.
రెండు చీరలు వస్తుంది. ఈ ఆఫర్ ఈ 5 డేస్ మాత్రమే ఉంటుంది.
చూసారా?
ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న వాళ్ళకి మీకు షిప్పింగ్ కూడా ఫ్రీనే ఉంటుంది. చూడండి,
అది కూడా ఈ 5 రోజులు మాత్రమే ఈ ఆఫర్, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం అనేది కూడా 5 రోజుల వరకు మాత్రమే అండి. అంటే వెనస్డే రిలీజ్ అవుతుంది, సండే వరకు ఆఫర్స్ ఉంటాయి.
సో సండే చూడండి.
చూసారు కదా, 2600కి 2 శారీస్ ఇస్తారంట. ఇందులో బ్రేక్ చేయటం అంటే ఏమి ఉండదు కదా సార్ ఇప్పుడు 2 చీరలు అయితే?
లేదండి, కంపల్సరీ రెండు సార్. మన సింగిల్ శారీని మనం 2600 అమ్మిన శారీస్ మా ఇవి.
అవును అవును.
అందుకు ఒక చీర కొంటే ఒక చీర ఫ్రీ. అలానే మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న వాళ్ళు మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. మెయిన్ వచ్చేసి క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి. ఈ ఎపిసోడ్కి మాత్రం సంబంధించి ఈ 5 డేస్ షిప్పింగ్ ఫ్రీ ఇస్తున్నా అండి.
అది తర్వాత మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ ఉండదు, ఈ 5 డేస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు.
ఫ్రీ షిప్పింగ్ ఉండదు. ఎందుకంటే మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు, రెగ్యులర్గా షిప్పింగ్ అనేది ఉంటుంది. ఈ ఎపిసోడ్కి మాత్రమే ఇస్తున్నాను. అది కూడా కాంబో ఆఫర్స్ అనేది బ్రేక్ చేయడానికి వీల్లేదండి.
ఓకే, ఎంత బాగున్నాయో అండి, లైట్ వెయిట్లో ఇట్లా
చూడండి, చూడండి, ఇంకా అన్నీ కూడా ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. పళ్ళు బ్లౌజ్ అనేది కూడా కాంట్రాస్ట్ ఉంటుందండి.
మంచి కలర్స్.
పసిడి పట్టు శారీస్ మా ఇవి.
పసిడి పట్టు మహాలక్ష్మి అంటే ఈ చీరలే ఫస్ట్ గుర్తొస్తాయి మన వాళ్ళందరికీ ఇష్టమైన చీరలండి.
చూడండి, ఈ చీర చూడండి, అది కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ మా. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి చిన్న ఎంబోస్ బుట్ట వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది.
చాలా బాగుంటుందండి క్వాలిటీ. అంటే ఏమాత్రం గుర్తుపట్టని విధంగా ఉంటుంది. అంటే ప్యూర్ ప్యూర్ లాగా ఉంటుంది అనమాట.
ప్యూర్ లాగా ఉంటుంది మా. ఇది అందరికీ తెలిసిన ప్రైస్, మన సబ్స్క్రైబర్స్కి 5000కి వన్ శారీ మా.
ఓకే,
ఇప్పుడు కొంచెం ఆఫర్లో ఇస్తున్నా నేను, ఎందుకంటే మనకి సంక్రాంతి అనగానే పెద్ద ఫెస్టివల్ కాబట్టి 3500 మా.
ఆఫర్ ఇప్పుడు 35.
35 సింగిల్ శారీ.
35 అంటే కొంచెం నార్మల్ అనిపిస్తుంది సార్, ఎందుకంటే ఇంతకుముందు చీర బై వన్ గెట్ వన్లో ఇచ్చాం కదా, ఇదేమైనా పాసిబుల్ అవుతుందా చూద్దాం.
ఇది పాసిబుల్ అవుతుంది అంటే మనం ఆల్రెడీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము, అగైన్ 1500 డిస్కౌంట్ చేసి ఇస్తున్నాను మా.
అవును,
సరే,
ఆలోచించండి మా వాళ్ళ కోసం కొంచెం.
మీ COLOURS OFLIFE subscribers కోసం అలానే మా అక్క చెల్లెమ్మల కోసం మీరు చెప్పినట్టుగానే 5000కి 2 శారీస్ ఇస్తున్నాను మా.
సో ఇది అసలైన ఆఫర్ అండి. చూసారా, 5000కి 2 శారీస్ ఇస్తారంట. అంటే 35కి ఒకటి ఇద్దాం అనుకున్నారు, ఇప్పుడైతే 25 సారీ 35కి ఒక చీర ఇద్దాం అనుకున్నారు మీరు. కాకపోతే ఈ ఆఫర్లో 2500కి ఒక చీర లాగా వస్తుంది.
35
కాకపోతే బ్రేక్ చేయటానికి లేదనుకుంటా.
లేదమ్మా, 5000కి 2 శారీస్.
యా, 5000కి 2 శారీస్ బెస్ట్ ఆఫర్.
ఇది వచ్చేసి కంచిపట్టుమా. ఇది కూడా last week మనం ఆఫర్లో ఇచ్చాము, మళ్ళీ అగైన్ సేమ్ ఆఫర్ కంటిన్యూ అవుతుంది.
Hello, ఆఫరా?
చూడండి, grand పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అనేది కూడా మనకు కాంట్రాస్ట్ ఉంటుంది.
Okay,
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చైన్ వరకు ఒకలా ఉంటుంది మా. చూడండి, పై బార్డర్ అనేది కూడా చిన్న బార్డర్ వస్తుంది, కాంట్రాస్టే. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి
yellow green
only 2500 rupees మాత్రమే అమ్మా. ఇది
2500 రూపీస్.
500. యాక్చువల్గా రెగ్యులర్ ప్రైస్ వచ్చేసి మనకి 5000 ఉంది. ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నాను ఇది కూడాను. మళ్ళీ కొత్త కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా వచ్చినాయి. ఈ ఆఫర్ అనేది కూడా ఈ 5 డేస్ మాత్రమే ఉంటుందండి.
డిజైన్స్ చాలా ఉన్నాయి.
ఏ శారీ నచ్చినా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
ఇంకొక విషయం సార్, మనకి ఇక్కడ 2 బ్రాంచెస్ కదా, మనకి ఇప్పుడు ఎల్పిటి నుంచి వీడియో
ఓన్లీ ఓకే, ఎల్పిటి బ్రాంచ్లో మాత్రమే ఉంటుందమ్మా ఈ వీడియో, ఈ ఆఫర్ అనేది.
ఆఫర్స్. LPT LB Nagar LPT branch నుంచి మాత్రమే ఈ ఆఫర్స్ ఉన్నాయి. అదొక్కటి చూడండి. ఇలా చూడండి, మరో చీర, బార్డర్ పెద్ద బార్డర్, కలర్ఫుల్గా ఉంది.
చూడండి,
ఇది ఇంకో చీర అండి. ఈ ఆఫర్ వెనస్డే నుంచి సండే వరకు 5 డేస్ ఉంటుందండి.
ఇవన్నీ కూడా మన సొంత సండే
అందులోనూ ఈ 5 డేస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. మీకు నచ్చింది ఇంకా ఆర్డర్ చేసుకోవడమే.
యాక్చువల్గా చూడండి,
ఈ చీర కూడా టర్నింగ్ బార్డర్ ఇచ్చారు చూసారా.
ఇవన్నీ కూడా కంచిపట్టు శారీస్ మా. చూడండి చూడండి, మంచి డార్క్ Green.
Bottle green.
మీరు షాప్ ఇచ్చేసారంటే క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే రెగ్యులర్ ప్రైస్ వచ్చేసి ఇది 5000 రూపీస్. ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్లో వచ్చేసి ఓన్లీ 2500.
ఓకే, 2500లో అండి ఈ చీరలన్నీ కూడా. ఏది కావాలన్నా స్టోర్కి వస్తే మంచిది, ఎందుకంటే కలర్స్ డిజైన్స్ మీరు చూసుకుంటారు కదా. ఇవే కాకుండా సంక్రాంతి ఆఫర్లో చాలా రకాల చీరలు ఉన్నాయి కాబట్టి మీరు ఫ్యాన్సీ చీరలు తీసుకున్నా, ఇలా పట్టు చీరలు తీసుకున్నా కూడా స్టోర్కి వస్తే అన్నీ ఒకేసారి చూసి తీసుకోవచ్చు. ఇది ప్యారెట్ గ్రీన్, పింక్,
చూడండి, మంచి వైలెట్. చూడండి, మంచి
ఇలా చూడండి,
స్పెషల్. ఓన్లీ 2500 రూపీస్ మాత్రమే. ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
చిన్న బార్డర్
చిన్న బార్డర్ మా. చూడండి,
ఇట్లా
టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వస్తుందమ్మా.
ఫుల్ చీరంతా ఇట్లాగే మొత్తము వస్తుంది.
బుట్ట వెరైటీ వస్తుంది, గ్రాండ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ వస్తుంది. చూడండి, శారీ మిడిల్ పార్ట్. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. 3000కి 2 శారీస్ మా.
ఓ విన్నారు కదా, 3000కి 2 శారీస్.
2 శారీస్.
ఈ 5 డేస్ వరకు అసలు ఆఫర్స్ మామూలుగా లేవు, అంతకు మించి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి. 7th కదా సార్ మనకి రిలీజ్ అయ్యే డేట్, వెన్స్డే 7th నుంచి జనవరి 12th వరకు అండి.
అవునమ్మా, వెన్స్డే 7 12th వరకు మా.
సో డేట్స్ కూడా ఉంటే ఇంకా క్లియర్గా ఉంటుంది కదా.
8th మా, 8th నుంచి ఉంటుంది.
8th నుంచా?
8th నుంచి,
వెన్స్డే 8th అనుకుంటా.
8th నుంచి 12th వరకు మా.
ఓకే, 8th నుంచి అండి, జనవరి 8th నుంచి జనవరి 12th వరకు.
12th వరకు. ఎలాగో 13th వచ్చేసి భోగి ఉంది, ఫెస్టివల్ స్టార్ట్ అయిపోద్ది కాబట్టి.
అవును,
చూడండి
ఇలా చూడండి, చిన్న బార్డర్లోనే చాలా వచ్చాయి వెరైటీస్.
చూడండి, మనకి అలానే బిగ్ బార్డర్స్ కూడా ఉన్నాయమ్మా దీంట్లో. చూడండి, ఇలా బిగ్ బార్డర్ కూడా వస్తుంది. ప్రతి శారీ కూడాను పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుందమ్మా. చూడండి చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీ అనేది స్టార్టింగ్ చైనింగ్ వరకు ఒకలా ఉంటుంది, మా గ్యాప్ ఉండదు. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. 3000కి 2 శారీస్. చందేరి మనం
కాపర్ జరీ వీవింగ్తో సాఫ్ట్గా ఉంది క్లాత్ చూడండి, చాలా సాఫ్ట్ ఉంది. బార్డర్లో అంతా మీనాకారి.
మీ దగ్గర పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది ఇది. చూడండి ఇలా శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు బుటా వెరైటీ వస్తుంది.
ఓకే, ఇది బ్లౌజ్,
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి చూడండి.
ఇదంతా వీవింగ్.
ఇది కూడా మంచి కాంబో ఆఫర్లు ఇస్తున్నాను మా. 1100కి 2 శారీస్. 2 శారీస్ 1100కి 2 శారీస్ మా.
1100కి 2 శారీసా?
మీరు విన్నది కరెక్టే.
అదే అర్థం అవ్వలే. 1100కి ఒకటి అనుకున్నా, 1100కి 2 శారీస్. అసలు ఈసారి కాంబో ఆఫర్లే కాంబో ఆఫర్లు. ఇది గంగా జమున బార్డర్ వచ్చింది దీనికి.
బార్డర్ వచ్చేసి చూడండి మా.
ఒక్కో చీర ఒక్కొక్క డిజైన్లో వచ్చింది చూడండి.
మీకు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. ఈ వీడియోకి సంబంధించి ఈ ఆఫర్ అనేది కూడా ఓన్లీ 5 డేస్ మాత్రమే ఉంటుంది, అది కూడా గమనించండి. ఇంకే శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి, ఎందుకంటే ఆఫర్లో ఉన్నాయి కాబట్టి ఇమీడియట్గా సోల్డ్ అవుట్ అవుతుంది. మీరు చూసిన వెంటనే ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. అలానే కొంతమంది క్వశ్చన్స్ కూడా వేస్తున్నారు, ఇప్పుడే పెట్టారు సార్, నిన్ననే చూశాను, గంట క్రితం చూశాను అంటున్నారు. 1 డేలో అయిపోవచ్చు, 1 అవర్లో కూడా అయిపోవచ్చు అండి.
అది మన చేతుల్లో ఉండదు, ఎందుకంటే ఇంకా ఆఫర్స్ అలా ఉన్నాయి.
చూడండి
ఎన్ని డిజైన్స్ వచ్చాయి చూడండి. 1100 రూపీస్కి 2 శారీస్.
2 శారీస్. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి చూడండి
నెక్స్ట్ అండి, మంచి ఫ్యాన్సీ డిజైనర్ టైప్ శారీస్ అనమాట.
చూడండి. అవును,
సాఫ్ట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, లైట్ షైన్ ఉంది. అసలు బార్డర్ హైలైట్ అనమాట. ఇక్కడ కుందన్ మిర్రర్ లాగా కనిపించే కుందన్ ఇచ్చారు. ఇక్కడ మిర్రర్తోనే చిన్న లేస్ బార్డర్ లాగా ఇచ్చారు.
చిన్న
రెండు వైపులా కూడా అదే బార్డర్ ఉంటుంది.
సేమ్ బార్డర్ వస్తుంది మీకు.
బ్లౌజ్ ఇది
బ్లౌజ్ అనేది కూడా చూడండి ఇలా రాసిల్క్ వచ్చేసి చూడండి నెక్ పార్ట్.
నెక్ ప్యాటర్న్కి వర్క్, కుందన్ వర్క్.
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా మంచి బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను మా. 1800కి 2 శారీస్.
1800 రూపీస్కి 2 శారీస్
చూడండి
కూడా ఆఫరే. 1800లో 2 శారీస్ వస్తాయండి. అంటే జస్ట్ 900 లాగా పడ్డట్టు మనకి. ఓ డిజైన్స్ ఉన్నాయి.
దీంట్లో కూడా డిజైన్స్ కూడా కలర్స్ కూడా ఉన్నాయమ్మా.
బాగుంది చూసారా cloth, rough and tough use చేయొచ్చు. అన్నీ ఇట్లా బ్లౌజులు కొన్నింటికి ఫుల్ హెవీ వర్క్లో కూడా వచ్చాయి.
చూడండి చూడండి హాఫ్ వైట్ ఇలా.
కాదు, ఇది కాదు. వర్క్ వచ్చేసి
సో కొన్ని మంచి వర్క్తో ఇట్లా మనకి ఫ్యూజన్ కాన్సెప్ట్ అంటాం చూడండి, అట్లా అలాంటి చీరలు వచ్చాయి.
చూడండి,
డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అండి. 1800కి 2 saris.
2 saris మా,
ఓకే, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి ఈ 5 డేస్. ఆఫర్స్ కూడా 5 డేస్ వరకే, ఫ్రీ షిప్పింగ్ కూడా 5 డేస్ వరకే.
5 డేస్ మాత్రం. చూడండి, బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. చూడండి, షాప్ విజిట్ చేశారంటే ప్రతిదీ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు మా.
షాప్కి వస్తే అది బ్లౌజ్ ఏంటి, కలర్ ఏంటి, క్లాత్ ఏంటి అన్నీ చూసుకోవచ్చు.
ఇట్లా దీంట్లోనే డిఫరెంట్గా ఇట్లా వర్క్ వచ్చేసి చూడండి. సేమ్ ప్రైస్లోనే ఇవన్నీ 1800కి 2 శారీస్. చూడండి, ఇట్లా జార్జెట్ ప్యాటర్న్లో కూడా ఉంది.
ఆర్గంజాలో కొన్ని అట్లా బాగుంది చూడండి.
Contrast border, sari middle part అంతా కూడా బ్రోకెట్ డిజైన్ మా.
soft.
చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అంతే. చూడండి, ఇది కూడా మంచి కాంబో ఆఫర్లు ఇస్తున్నాను. 1100కి 2 శారీస్ మా. ఇది కూడా
1100కి 2 శారీస్ అండి.
చూడండి, ఇవన్నీ కూడా ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న వాళ్ళకి మాత్రం ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. నియర్ బై వాళ్ళు షాప్ విజిట్ చేశారంటే నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ చూసుకొని క్వాలిటీ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు మా. చూడండి,
డిజైన్స్ ఉన్నాయండి ఇందులో కూడా.
ప్రతి దాంట్లో కూడా
అంటే చిన్న బార్డర్, కొంచెం పెద్ద బార్డర్ కావాలంటే ఈ విధంగా. ఇది చెక్స్ ప్యాటర్న్ ఇచ్చారు. ఇలా ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వచ్చింది.
జస్ట్ 1100కి 2 శారీస్ మా. ఇన్ని కలర్ కాంబినేషన్స్, ఇన్ని డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ మా, ఇది సీకో కుప్పడం శారీస్ మా. ఇవి చూడండి, కంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్తో బ్రోకెట్ డిజైన్ వస్తుంది మా. చూడండి, వీటిలో కూడా మనకు ఒక 5-6 కలర్స్ అవైలబుల్ ఉంది. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి 1000కి 2 శారీస్ మా.
1000 రూపీస్కి 2 శారీస్ అండి.
2 శారీస్. చూడండి,
అసలు ఆఫర్స్ అయితే మామూలుగా లేవు.
ఈ కలర్ కాంబినేషన్స్లో నంబర్ ఆఫ్ పీసెస్ ఉన్నాయి కాబట్టి నేను చూపిస్తున్నాను. 1000కి 2 శారీస్.
Limited stock.
Next variety వచ్చేసి ఇది బనారస్ ఫ్యాన్సీ శారీస్ మా. ఇవన్నీ కూడా నేను ఆఫర్లు ఇస్తున్నాను.
Okay,
Single colour single design saris ఇవి. మంచి కాంబో ఆఫర్లు ఇస్తున్నాను.
సాఫ్ట్గా బాగుందండి క్లాత్ ఇది.
చూడండి, 1500కి 2 శారీస్ మా ఇది.
1500కి 2 శారీస్.
చూడండి,
ఇందులో కొంచెం ఫ్యాన్సీ లుక్ ఉన్నాయి, కొన్ని ఆఫీస్ వేర్కి కావాలన్నా కూడా అట్లా సాఫ్ట్గా అలా కూడా ఉన్నాయి.
చూడండి,
క్లాత్స్ అన్నీ వేరు వేరు, డిఫరెంట్ డిఫరెంట్.
వేరు వేరే డిఫరెంట్గా ఉంటాయి మా ఇవి. చూడండి, ఈ ఆఫర్ ఓన్లీ 5 డేస్ మాత్రమే. చూడండి, చూడండి, ఇలా బ్లౌజ్
మీకు ఎల్పిటి బ్రాంచ్లో ఉన్న మహాలక్ష్మిలో మాత్రమే ఈ ఆఫర్స్ ఉంటాయండి. అది కాకుండా 5 డేస్ వరకు ఆఫర్స్ ఉంటాయి, 8th నుంచి 12th వరకు.
ఇట్లా ఆర్గంజా కూడా ఉంటుంది.
ఈ 5 డేస్లో ఎవరైతే ఆన్లైన్లో పర్చేస్ చేస్తారో వాళ్ళందరికీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. ఆ తర్వాత అయితే మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ ఉండదు, ఈ ఆఫర్స్ కూడా ఉండవు.
చూడండి, శారీ మొత్తం ప్లెయిన్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. సీక్వెన్స్ చూడండి, ఇలా టిష్యూ.
జార్జెట్లో వచ్చాయి, ఇట్లా టిష్యూలో వచ్చాయి, చూస్తున్నారు కదా, అన్ని ఫ్యాబ్రిక్స్ కలిపి ఉన్నాయి ఇక్కడ.
అన్నీ కూడా సేమ్ ప్రైస్లోనే. ఇవన్నీ కూడా 1500కి 2 శారీస్. ఆన్లైన్లో పర్చేజ్ చేసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఫ్యాన్సీ కాటన్ మా ఇది.
ఓకే, సాఫ్ట్ ఉంది చూడండి చీర అయితే.
దీంట్లో కూడా నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా మంచి ఆఫర్లో ఇస్తున్నాను మా. 1000కి 3 శారీస్ మా.
1000కి 3 శారీస్.
3 శారీస్.
అస్సలు చూడండి, ఇంకా అంటే ముందు నుంచి కూడా కాంబో ఆఫర్లు అవి ఇవి అన్నీ అయిపోయాయి. ఇప్పుడు 1000కి 3 శారీస్ అంట. ఇందులో కూడా అన్ని రకాల ఫ్యాబ్రిక్స్తో వచ్చాయి.
అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి మా. చూడండి,
షిఫాన్ కానీ, లెనిన్ కానీ, ఇలా కోటాలో వచ్చాయి, చాలా ఉన్నాయండి. ఒకసారి వస్తే మాత్రం ఇవన్నీ చూసుకోవడానికి అయితే ఉంటుంది.
మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీస్ ఏమి ఉన్నాయో స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ఈ ఎపిసోడ్కి సంబంధించి ఈ 5 డేస్ మాత్రం మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి. చూడండి, 1000కి 3 శారీస్. చూడండి, నియర్ బై వాళ్ళు షాప్ విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. 1000కి 3 శారీస్.
ఓకే.
సో చూసారు కదా, కాంబో ఆఫర్స్ అసలు మామూలుగా లేవండి. ఈ 5 డేస్ వరకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు. ఇలా ఫ్యాన్సీ చీరలపైన అలాగే పట్టు చీరలపైన కూడా అసలు మిస్ చేసుకోవద్దు. సంక్రాంతి కోసం స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.